మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండల కేంద్రంలో అరైవ్ అలైవ్ రోడ్ సేఫ్టీ అవగాహన సదస్సు కార్యక్రమాన్ని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పెద్ద శంకరంపేట బాయకాడి పద్మయ్య ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. హైవే రాంగ్ రూట్లో వెళ్లడం, హెల్మెట్, మద్యం సేవించి వాహనాలు నడపడంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional S P S Mahender, D S P Prasanna Kumar, Shankarampet S I Praveen Reddy, Alladurg S I Shankar, Regode S I Pochaiah, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పోలీసు వారి ఆధ్వర్యంలో Arrive Alive a promise to our families, సురక్షితంగా చేరుదాం, కుటుంబానికి హామీ ఇద్దాం. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు స్థానిక ఎస్ఐ ప్రవీణ్ రెడ్డి గారికి మరి పాత్ర. ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రాం రావడానికి కారణం మా డీజీపీ గారు శ్రీ పి శివాజీరెడ్డి ఐపీఎస్ గారు. మనకు రాష్ట్రంలో, దేశంలో చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ప్రమాదాలు తగ్గించడానికి ఒక అరైవ్ అలైవ్ అంటే ఏ ప్రామిస్ టు our families ఈ ప్రోగ్రాం చేపట్టినారు. ఇది ఈ నెల పదమూడో తారీఖు నుంచి పది రోజుల పాటు మన రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఈ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అందులో ఈరోజు సెల్ఫ్ గ్రూప్లకు మరియు మెప్మా గ్రూప్ సభ్యులకు అందరికీ రోడ్ యాక్సిడెంట్స్ ఎలా జరుగుతాయి, ఎందుకు జరుగుతాయి, వాటి వల్ల నష్టం ఏంది అనే పదమూడో తారీఖు రోజు గ్రామాల్లో, గ్రామ అంటే ముఖ్యంగా దేశానికి పట్టు గ్రామాలు గ్రామసీమలు కాబట్టి గ్రామాల్లో యూత్ను చైతన్యం చేయడానికి గ్రామాల్లో ఫస్ట్ ప్రోగ్రామ్ చేపట్టడం జరిగింది. ఆ తర్వాత సెకండ్, థర్డ్ అంటే ఈ పది రోజుల లోపల ఎక్కడైతే రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి, బ్లాక్ స్పాట్స్ అక్కడ చేయడం జరిగింది. రోడ్డు ప్రమాదంలో ఏడు వేల ఐదు వందల మంది చనిపోతున్నారు. ఆ తెలకన్నా ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు చనిపోతున్నారు కాబట్టి వీటిని తగ్గించడానికి రెండు వేల ఇరవై ఆరులో ఈ యొక్క అరవై వేల ప్రోగ్రాం చేపట్టి ఇది ఒక సామాజిక ఉద్యమంగా, ఇది ఒక ఉద్యమంగా చేపట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో యాక్సిడెంట్లు తగ్గించాలని చెప్పి ఈ యొక్క ప్రోగ్రాం అవేర్నెస్ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు మెయిన్.
ఏర్పాటు చేసిన కార్యక్రమం కాబట్టి అందరూ దయచేసి జాగ్రత్తగా వినాలి. ఖచ్చితంగా పాట చిన్న చిన్న పాయింట్లే, నాలుగు పాయింట్లు పాటిస్తే మనం యాక్సిడెంట్ ఖచ్చితంగా నివారించిన వాళ్ళవుతాము, ప్రాణాలు కాపాడిన వాళ్ళవుతాము. ఈ సంవత్సరం మనం ఖచ్చితంగా ఇది చేయాలని మీ అందరితో కోరుకుంటున్నాం. ఈ ప్రోగ్రాం సందర్భంగా మన అల్లరి రమేష్ శంకర్ సార్ గారు మాట్లాడారు.
హాజరైన మన జిల్లా అడిషనల్ ఎస్పీ మహేందర్ సార్, మన డిఎస్పీ సార్ ప్రసన్న కుమార్ సార్, ఇక్కడ నాతోటి ఎస్ఐలు, హాజరైన మహిళలకి మరియు స్టూడెంట్స్కి, శంకరంపేట గ్రామస్తులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈ ఈ ప్రోగ్రాం ముఖ్యంగా మేము ఈ జనవరి నెల మొత్తం డైలీ చేస్తున్నాము. ఇది కాకుండా స్పెషల్గా మన మన రాష్ట్ర సీఎం గారు పది రోజుల ప్రోగ్రాం ప్రతిరోజు ఒక్కొక్క ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి మనం అవగాహన కల్పించాలని చెప్పేసి చేస్తున్నాం. ఇది లాస్ట్ డే, పదవ రోజు. ఇందులో భాగంగా మేము రెగ్యులర్.
ఆ, మన సొసైటీలో ఉండే ప్రతి ఒక్కరికి అందరికీ యాక్సిడెంట్ల గురించి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క గ్రూప్ వర్గానికి వాళ్ళకు యాక్సిడెంట్లు ఎలా జరుగుతున్నాయి, వాటి వల్ల ఆ, జరిగిన తర్వాత ఆ, అసలు జరగకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జరిగిన వాళ్ళు ఎలా నష్టపోతున్నారు అన్న ఉద్దేశంలో అందరికీ అన్ని అవగాహన కార్యక్రమాలు కలిగిస్తున్నాం.